ఇక్కడ మేము అందరం కూడా వెయిటింగ్ అలాగే ప్రభాస్ గారు మేము మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలానికి ఒక్క నిమిషం కొంతమంది అక్కడ రాశారమ్మా చేసుకోవాలి అంటే మాకు ఉండాల్సిన క్వాలిటీ ఏమిటి ప్రభాస్ గారు ఒక ఇంటర్వ్యూలో మేము చూసాం మీరు డైరెక్ట్ గా మాట్లాడడం కన్నా ఎవరితోనైనా ఇంటరాక్షన్ మీకు బాగా నచ్చుతుందని ఐ రియలీ లైక్ ఇట్ ఏ ఆఫ్టర్ అ వెరీ లాంగ్ టైమ్ మా బంగారం ఒక్కసారి చెప్పండి క్వాలిటీ అంట ఏదైనా ఒక్క లైన్ చెప్పినా చాలు క్వాలిటీ అదే తెలియక ఇంకా పెళ్లి చేసుకోలేదు అదే తెలియక ఇంకా పెళ్లి చేసుకోలేదు అందుకనేనా ఓకే థ్యాంక్ యూ అండ్ అలాగే నెక్స్ట్ క్వశ్చన్ అబ్బా ఏంట మా అందరూ పెళ్లి వెనకాలే పడ్డారు నిధి పాపని పెళ్లి చేసుకోవాలి అంటే ఏ వృత్తిలో ఉండాలి ఎంత ఆస్తి ఉండాలి ఎలా ఉండాలి రే ఎంటర్ ఇది మొత్తం బయోడేటా అడుగుతున్నారు నిధి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే ఏ ప్రొఫెషన్లో ఉండాలంట వాళ్ళు ప్రొఫెషన్ ప్రొఫెషన్ ఆఫ్ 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 లవ్ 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 ఓకే మారుతి గారు ఎక్కడ ఉన్నారు మారుతి గారు ఇక్కడే ఉన్నారు ఓకే మారుతి గారు మీరు చేసే సినిమాల్లో హారర్ కంటెంట్ ఉండడానికి గల కారణం ఏంటి పెళ్ళయి భార్య ఉండడం వలన పెళ్లి కాక ముందు ఉన్న లవ్ స్టోరీసా నాకు అసలు మాట్లాడు రావట్లేదు ఏం జరుగుతుందో నాకేం అర్థం కాదు అదిగో అయ్యే వినపడుతున్నాయి ఆరాలో ఉన్నాను నేను రెబల్ ఆరాలో ఉన్నాను నేను అంతే మీరు ఇందాక మీ ఆవిడ చెప్పినటువంటి ఒక మాట విన్నారో లేదో నైన్త్ తర్వాత ఐ విల్ గెట్ బ్యాక్ మై లవ్ అని చెప్పారు ఇది విన్నారు కదా మీరు ఓకే తమన్ గారు చాలా క్రిటికల్ క్వశ్చన్ దయ్యాలలో ఏ దయ్యం చాలా డేంజర్ ఆడ దయ్యమా మగ దయ్యమా బేసిక్గా దయ్యమే డేంజర్ అది ఏ రూపంలో ఉంటే ఏంటి లేరు ఇంట్లో మనిషి రూపంలో ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు ఓకే సో థ్యాంక్ యూ అంటే మనిషి రూపంలోనే తిరుగుతూ ఉంటారని నన్ను చూసి అన్నారు ఎందుకన్నారో తెలియదు కానీ మీ మూవీ రాజాసా ముగ్గురు హీరోయిన్లు ఉన్నట్లు నాకు కూడా ముగ్గురు లవ్వర్స్ ఉన్నారు ఎలా డీల్ చేయాలో సలహా ఇవ్వండి మొత్తం చాలా రాసుకొని వచ్చినట్టున్నారు నేనైతే ప్రభాస్ గారిని ఇంకొన్ని అడగడానికి అయితే రెడీగా ఉన్నాం ప్రభాస్ గారు నేను ఒక్కొక్క డైరెక్టర్ పేరు చెప్తూ ఉంటానండి మీరు దయచేసి ఎక్కువ మాట్లాడొద్దు జస్ట్ వన్ వర్డ్ చెప్తే చాలు ఒక డైరెక్టర్ గురించి వన్ వర్డ్ ఓకేనా అమ్మ ఇంకొక మైక్ ఉంటే ఇవ్వండి ఓకే నేను పేరు చెప్తాను వన్ వర్డ్ అబౌట్ దట్ డైరెక్టర్ అండి కల్కి నాగశ్విన్ స్ట్రాంగ్ ఓకే ప్రశాంత్ నీల్ హాయ్ ప్రభాసిను గారు హాయ్ బ్యూటిఫుల్ పర్సన్ ఓకే రాజమౌళి గారు జీనియస్ గారు జీనియస్ గారు ఓకే మారుతి గారు క్యూట్ హను రాఘవపుడి హార్డ్ అంటే హార్డ్ వర్కింగ్ హార్డ్ వర్కింగ్ ఓకే సుజిత్ జిట్ జిట్ స్మార్ట్ వెరీ స్మార్ట్ స్మార్ట్ ఓకే పూరి జగన్నాథ్ గారు పూరి గారు కూడా జీనియస్ ఏ హి క్రియేటెడ్ న్యూ ట్రెండ్ కదా ఓకే సందీప్ రెడీ వంగా అదే బడక నుంచి షూట్ నుంచి వస్తున్నారు ఆ కల్ట్ కల్ట్ న్యూ జనరేషన్ డైరెక్టర్ కల్ట్ డైరెక్టర్ yes <laughs> ఓకే ఆన్ బిహాఫ్ ఆఫ్ ఫ్యాన్స్ అందరి తరఫున నేను కొంతమంది ఫ్యాన్స్ మీ ఇంటికొస్తే మాకు ఏం ఫుడ్ ఇస్తారో తెలుసుకోవాలని చాలా ఎన్నో ట్వంటీ థర్టీ వెరైటీస్ పెడదాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్